Sir నమస్తే. వైసీపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి వాళ్ళ యూత్ వింగ్ లీడర్లతో మీటింగ్ పెడుతూ ఈ రోజున గత ప్రభుత్వంలో మేము విద్యా వ్యవస్థలు చాలా మార్పులు తీసుకొచ్చాము, ఈ ప్రభుత్వం వచ్చాక మొత్తం గాలికి వదిలేశారని చెప్పి యూత్ వింగ్ విద్యా లీడర్లతో మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు దాని గురించి?
యూత్ వింగ్ని ఎంకరేజ్ చేయడం మంచిదే, కానీ దాంట్లో ఉన్నటువంటి యథార్థాలు అనేవి మనం కొంచెం చూడాలండి. పరిశీలించి చూస్తే ఇప్పుడు ఈ మధ్యనే యూత్ వింగ్ లీడర్లు ఎవరో ఒకళ్ళు ఇద్దరు ఎక్కడో గంజాయిలతో పట్టుబడ్డారని కొన్ని వార్తలు మనం చూసాం. తర్వాత యూత్ వింగ్ని ఎంకరేజ్ చేస్తున్నారు ఆయన, తులసి మొక్కల్లాగా బ్రతకండి, గంజాయి మొక్కలాగా కాదు అని. అటువంటప్పుడు ఏంటంటే కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు దానికి ఒక తులసి మొక్కలాగా బ్రతకాలంటే దానికి భాష కానీ, ప్రవర్తన కానీ, వాళ్ళు చేసేటువంటి ప్రయత్నాలు కానీ సక్రమంగా ఉంటే మళ్ళీ ప్రజాదరణ మళ్ళీ అనేది వస్తుంది. ప్రజాదరణ రావాలి అంటే ఒక మంచి పనులే చేయాలి, కానీ ఎదుటి వాళ్ళు చేసేటువంటి చెడ్డ పనులు ఎత్తి చూపించడం కాదు. ఒకవేళ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక పనులు కనుక చేస్తోంది అనుకుంటే వాటిని ఎత్తి చూపించండి. దాంతోపాటుగా మీరు కొన్ని యాక్టివిటీస్ కొన్ని చేయండి. వాటిని ఎదుర్కొనే విధానం ఎట్లా, దానివల్ల జరిగే నష్టాలు ఎట్లా, అది వరకట్లా ఏం లాభం జరిగింది. అలాగే private collegisation of privatization of medical colleges అన్నారు. ఏవో పదిహేడు కాలేజీలు కట్టామన్నారు. మరి ఆ కట్టినవి మనకు కనిపించలేదు, ఆ కాలేజీలు ఎక్కడున్నాయో ఏమిటో మరి. అందువలన కట్ కట్టామంటాం కాదు, కట్టి చూపిస్తే బాగుండేది. మరి ఐదు సంవత్సరాల టైం ఉన్నప్పుడు కొంతవరకైనా పూర్తి చేయాల్సింది. అక్కడేవో శిథిలమైన గోడలు అవి కనబడ్డాయి. వీళ్ళు టీడీపీ ప్రభుత్వం కూడా ఒక రాజకీయ పార్టీ ఉందంటే ఎప్పుడూ ప్రయత్నం అపోజిషన్ పార్టీని బలహీనపరచాలనేటువంటిది వాళ్ళ యాక్టివిటీస్లో ఒకటి ఉంటుంది. ప్రతి పొలిటికల్ పార్టీకి ఒక స్ట్రాటజీ ఉంటుంది. వాళ్ళని వాళ్ళు బలపరుచుకుంటూ ఎదుటి వాళ్ళని బలహీనపరచాలి, ఎదుటి వాళ్ళ బలహీనతలు ఏమిటో చూసుకోవాలి. చూసుకొని దాని మీద సరైనటువంటి స్ట్రాటజీస్ ఫ్రేమ్ చేసుకుంటే ఏ పొలిటికల్ పార్టీ అయినా సర్వైవ్ అవుతుంది. అందువలన ఇప్పటికే ఆయన ప్రజాదరణ ఉంది. ప్రజాదరణ ఉండబట్టే నలభై శాతం ఓట్లు వచ్చాయి. ఆ నలభై శాతం ఓట్లని యాభై శాతం ఓట్లు తెచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తే సమఉజ్జీ అవుతారు. యాభై ఐదు శాతం అయితే మళ్ళీ రూలింగ్ వస్తుంది. కాబట్టి
అంటే సార్ ఇటు పక్కన ఈ రోజున టీడీపీ ఎన్డీఏ కూటమి కక్ష సాధింపు చర్యలు చేపడుతా ఉన్నారు, అన్యాయంగా కొంత మా నాయకుల మీద అరెస్టులు చేస్తున్నారని చెప్పి వైసీపీ నాయకులు కొంతమంది ఆరోపణలు. సార్ ఏం చెప్తారు దాని గురించి?
ఉండొచ్చు, కానీ గతంలో పోలిస్తే అంత తీవ్రత అయితే లేదు. అది ఈ పార్టీకి లేకపోతే చాలామంది నాయకులు వేరే చోట ఉండాలి.
ఎస్
ప్రజలు కూడా, ప్రజల భావన అది. ఇప్పటికే చాలా వర్గాల్లో సరైనటువంటి వేగం లేదు, వేగం తగ్గింది, లేదు వేగం పుంజుకోలేదు అని చాలామంది ప్రజల అభిప్రాయం ఉందండి. It's a fact. ఎందుకంటే చాలామంది మీ చర్యలు తీసుకున్నారన్నారు, కానీ వెళ్ళింది నాయకులు చాలా తక్కువ మందే, ఒకడో ఇద్దరు వెళ్ళుండొచ్చు, పది మంది వెళ్ళుండొచ్చు. కానీ గతంలో చాలామంది నాయకులు వెళ్ళిపోయినారు. అందువలన దాని పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదండి. సహజంగా ఒక ప్రతిపక్ష పార్టీ ఇదే రూలింగ్ మనకు వాళ్ళకి నూట యాభై సీట్లు ఉన్నప్పుడు మరి చాలా వేగంగా వెళ్ళారు. నాయకులకి ఇళ్ల మీద అర్ధరాత్రి వెళ్ళారు, గోడలు బద్దలు కొట్టారు, గేట్లు దూకారు. తర్వాత అరెస్ట్ చేసిన తర్వాత ఒక రోజంతా తిప్పారు, వందల కిలోమీటర్లు తిప్పారు. ఇవన్నీ కూడా వాళ్ళు జ్ఞాపకం చేసుకోవాలి. చేసుకుంటే దాంతో పోలిస్తే ఇప్పుడు అరెస్టులు చేసిన తీరు చాలా నయం. అంత ఉద్వేగంగానో లేకపోతే అంత ఉద్దేశపూర్వకంగానో లేకపోతే అంత అమానుషంగానో చేసి చేసినట్టు ప్రజలకైతే అనిపించటం లేదండి. ఇది యథార్థం. మనం నిష్పక్షపాతంగా మాట్లాడుకోవాలి, ఆత్మవిమర్శ చేసుకోవాలి. మనం గతంలో ఏం చేశామని, మహామహానాయకులను అరెస్ట్ చేశాం కదా, ముఖ్యమంత్రిని కూడా అరెస్ట్ చేశాం కదా, చట్ట ప్రకారం అన్నాం కదా. మరి అరెస్ట్ చేసినప్పుడు ఆయన కూడా పాపం ఏ రకమైన వారంటీ ఇవ్వలేదు, ఏమీ లేకుండా తెల్లవారుజామున చేశాం కదా. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుంటే ఒకసారి మనం కూడా కొంచెం మాట్లాడేటప్పుడు ఆలోచించుకొని మాట్లాడిన వాళ్ళం అవుతాం. దానివల్ల మనకు ప్రజల నుంచి చక్కటి సానుభూతి వస్తుందండి. ఎప్పుడైనా ఒక రాజకీయ పక్షానికి కానీ ఒక నాయకుడికి కానీ ఒక సిద్ధాంతం, గట్టి సిద్ధాంతం చేస్తే ఇంకా సంవత్సరంన్నర వీళ్ళు వచ్చి, కాబట్టి ఇంకా మూడున్నర ఏళ్ళ టైం ఉంది. వీళ్ళు కనుక నిజంగా కనుక గట్టిగా ట్రై చేస్తే ఖచ్చితంగా వీళ్ళు దాన్ని నిరోధించగలుగుతారు. మళ్ళీ రావడానికి కానీ ఇది కానీ వాళ్ళ బలాన్ని తగ్గించగలుగుతారు. కాబట్టి ఆ ప్రయత్నం చేయాలి. చేస్తే వీళ్ళు ఖచ్చితంగా పార్టీని బలవంతం చే బలంగా తీసుకొచ్చిన వాళ్ళు అవుతారు, బలోపేతం చేసుకున్న వాళ్ళు అవుతారు.
అంటే సార్, మొన్న రీసెంట్గా వైజాగ్లో ఒక యూత్ వింగ్ లీడర్ని అరెస్ట్ చేస్తే వైసీపీ నాయకుడు డ్రగ్స్ కేసులు అరెస్ట్ చేశారు ఎన్డీఏ కూటమి.
తర్వాత
దాన్ని కూడా మేము డ్రగ్స్ పంపి చేయట్లేదు, కావాలని టీడీపీలు కక్ష సాధింపుగా అరెస్టులు చేశారని చెప్పి కూడా వాళ్ళు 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 మాట్లాడుతూ ఉన్నారు. ఏం చెప్తారు మరి?
అది సర్వసాధారణం, ఎవరు తప్పులు ఒప్పుకోరు కదండి. ఓ పార్టీ నాయ కార్యకర్తలు కానీ ఓ పార్టీ నాయకులు కానీ ఎక్కడైనా బయటపడ్డప్పుడు అవి మేమేం చేసామని ఒప్పుకోరు. అదే ఇప్పుడు ఇవాళ మరి అదే పార్టీ వాళ్ళు గూగుల్ని మేము తెచ్చామన్నారు, ఇక డ్రగ్స్ని మేము తెచ్చామని చెప్పరుగా.
అవును.
గూగుల్ మేము తెచ్చామన్నారు, మెడికల్ కాలేజీస్ మేము పెట్టామన్నారు. ఎప్పుడైనా ఏ పార్టీ అయినా సమర్థించుకోవడానికి తన తను చెప్పుకుంటుంది. ఏవి ఎంతవరకు తెచ్చారో ప్రజలు నిర్ణయిస్తారు. కనీసం ఈ మూడున్నర సంవత్సరాలు అర్థవంతంగా మాట్లాడుకొని బలాన్ని పుంజుకోగలిగితే ఇప్పుడున్న బలం పెరుగుతుంది. ప్రతిపక్షంగా ఉంటామా ప్రభుత్వంలోకి వస్తామా వేరే విషయం. కానీ ఆ వచ్చే దారులలో ఎక్కువ మంది వెళ్తున్నట్టుగా కనిపించటం లేదు. ఇప్పటికీ కొంతమంది నాయకులు వాళ్ళ భాషను మాట్లాడుకో మార్చుకోవట్లేదు. మరి వేచి చూడాలి దీన్ని ఏమంటారు అనేది.
సార్, మరి ఓవరాల్గా పరిపాలన ఎలా ఉంది సార్? ఈ సంవత్సరాల కాలం పూర్తయింది, అసలు ఎలా ఉంది ఓవరాల్గా?
ఉంటుంది, బాగానే ఉంటుందండి. సిక్స్ ఏదో అన్నారు వాళ్ళు, ఆరు ఇవన్నారు కదా, వాటిల్లో ఏవో నెమ్మది నెమ్మదిగా చేస్తున్నారు. ప్రజల్ని సంతృప్తిపరచడం ఒకేసారి అంత సాధ్యమయ్యే పని కాదు. ఒక అప్పుల్లో ఉన్న రాష్ట్రం అప్పులు తెచ్చుకోవాలా, వడ్డీలు కట్టుకోవాలా, సంక్షేమానికి వెళ్ళాలా, అభివృద్ధికి వెళ్ళాలా అంటే, సపోజ్ నేను అప్పుల్లో ఉంటే నాకు ఎవడో వచ్చి ఇన్వెస్ట్మెంట్లు ఇవ్వరు కదా.
అవును
నేను అప్పులు తీరుస్తున్నట్టు కనిపించాలి, బలంగా ఉన్నట్టు కనిపించాలి, ప్రభుత్వాన్ని నడపాలి. ఈ ప్రభుత్వాన్ని సమర్థవంతంగా నడుపుతానని నమ్మకం ఉంటేనే ఇన్వెస్టర్లు వస్తారు. పెట్టుబడిదారులు కానీ, పారిశ్రామికవేత్తలు కానీ, విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు కానీ ఇవి కానీ వస్తాయి. రేపు ఈ పదిహేను పదహారు తారీఖులో వైజాగ్లో ఒక కాంక్లేవ్ ఏదో పెడుతున్నారు, దాంట్లో మనకు తేలిపోతుంది కదా.
అవును.
తర్వాత ఇప్పుడు అమరావతిలో కూడా చాలా కేంద్రాలు వస్తున్నాయి, అంటే విద్యా కేంద్రాలు వస్తున్నాయి, five star four star hotels వస్తున్నాయి, చాలా వస్తున్నాయి. ఇవన్నీ బట్టి చూస్తే ప్రజల్లో ఒక నమ్మకం వస్తుంది. అందుకని వేచి చూడాలండి. It is not bad.
అంటే సార్ ఒక పక్కన మొన్న ఏదైతే ఇటు chandrababu కానీ లోకేష్ కానీ విదేశీ పర్యటనలకు వెళ్తే దాన్ని కూడా వైసీపీ వాళ్ళు పెట్టుబడుల కోసం వెళ్ళారా లేక ఇక్కడ దోచుకున్న మొత్తం అక్కడ దాచుకోవడానికి వెళ్ళారని చెప్పి వ్యంగ్యంగా ఒక మాటలు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి దాని గురించి?
అనవసరమైన వ్యాఖ్యానాలండి, అనవసరమైన వ్యాఖ్యానాలు. వాళ్ళు వచ్చిన తర్వాత సపోజ్ పెట్టుబడులు తేలేదనుకోండి, వాళ్ళ వెనక పెట్టుబడిదారులు ఎవరు రాలేదనుకోండి, అప్పుడు అనొచ్చు వెళ్ళి ఏం సాధించారని.
అవును
It is too early to comment on that. సర్వసాధారణం, అదే పనికిరాదు. మేము గతంలో వెళ్ళుంటే వీళ్ళు కూడా వెళ్ళుంటే వీళ్ళకి వచ్చేవేమో.
అవును.
వీళ్ళు వెళ్ళిన దాఖలాలు లేవు, వాళ్ళు వచ్చిన దాఖలాలు లేవు. లక్షల కోట్లు అన్నారు, కోడి అన్నారు, గుడ్డు అన్నారు. ఆ గుడ్డు ఎడిపోయిందో కోడి ఎడిపోయిందో అసలు కనిపించలేదు. మరి అవి కాకుండా ఇప్పటికైనా సరే వాళ్ళ దృక్పథాన్ని మార్చుకోవాలి సార్. వాళ్ళ దృక్పథాన్ని మార్చుకుంటే they have every possibility to strengthen further. ఎవడు ఇప్పుడు ఆఫ్టర్ ఆల్ మనం common man, I'm a common man. నేను neither T D P nor Y S R, I'm a common man. I want my state to develop, I want my people to get good services, and I want my people to be in a good stage అండి. అన్ని రకాలుగా అన్ని రకాలుగా డెవలప్ అవ్వాలి, ఇండస్ట్రియలైజేషన్ రావాలి, ఎంప్లాయ్మెంట్ రావాలి, రోడ్స్ రావాలి, రూరల్ మాస్లో ఫెసిలిటీస్ పెరగాలి, లివింగ్ స్టాండర్డ్స్ పెరగాలి. ఇవి అనుకునే కామన్ మ్యాన్ని, I'm a common man. So కాబట్టి నాలాంటి వాడు కానీ మనలాంటి వాళ్ళు కానీ కొంతమంది కనుక సంతృప్తి పొందితే అవే ఓట్ల రూపంలో బయటకు వస్తాయి. అలా చేసుకుంటే బాగుంటుంది.
సార్ మరి పక్కన మీరు ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్, అంటే గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వంలో అసలు ఏమీ పట్టించుకోవట్లేదు. గత ప్రభుత్వంలో విద్య, వైద్య, వ్యవసాయ రంగంలో రూప రూపకల్పన చేసిన ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈ ప్రభుత్వం అసలు ఏమీ ఆ మూడు రంగాలు పట్టించుకోవట్లేదు అని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. మీకు తెలిసినంతలో అసలు దాని గురించి మీరు ఏం చెప్తారు? అంటే నిజంగా గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం కంటే పట్టించుకోవట్లేదా, ఏం చెప్తారు?
తప్పండి, అది అది తప్పు. వాళ్ళు ఎంతవరకు పట్టించుకున్నారో, పట్టించుకుంటే ఒకటే నిదర్శనం. వాళ్ళు వ్యవసాయాన్ని పట్టించుకొని రూరల్ని పట్టించుకుంటే ఓట్లు ఎక్కడికి పోయినాయి? నూట అరవై సీట్లలో నూట పదకొండు సీట్లు వచ్చాయంటే ఎక్కడికి పోయినాయి? ఆ పది శాతం సీట్లో పన్నెండు శాతం ఓట్లో కనుక వచ్చేవి కదా మళ్ళీ. ఇప్పుడు రేపు వీళ్ళ పరిస్థితి అయినా అంతే, వీళ్ళు ఐదు సంవత్సరాల్లో చేశారు, వీళ్ళకి రాకపోతే వీళ్ళైనా అదే ప్రశ్న వేసుకోవాలి. కాబట్టి చేశారు అంటే దాని రిజల్ట్ ఉండాలి. దాని రిజల్ట్ ఏముంటుంది? ఓట్ల రూపంలో ఉంటుంది, దాన్ని సమర్థించిన రూపంలో ఉంటుంది. ప్రజలు సమర్థిస్తారు ఎక్కడైతే మధ్యలో పని జరుగుతుందో అది. ఇవాళ బీహార్ గురించి మాట్లాడుకుంటున్నారు ప్రజలు, అభివృద్ధి కావాలా లేకపోతే ఇంకేదో గతంలో పాలన బాగుండలేదు ఇరవై ఏళ్ళ ముందు అని అన్నారు. ప్రజలు ఇవాళ చాలా ఆలోచిస్తున్నారు అక్కడ కూడా. It's not a cake walk for B J P, అట్లా లేదు అక్కడ పరిస్థితి కూడా. వాళ్ళు కూడా చాలా టఫ్ ఫైటే ఉంది అక్కడ కూడా. ఎందుకంటే యూత్ వస్తున్నారు కొత్త కొత్తగా.
అవును
ప్రతి ఐదు సంవత్సరాల్లో కనీసం కొన్ని లక్షల మంది యువకులు, అంతకుముందు పదిహేడు సంవత్సరాలు ఉన్న వాళ్ళు ఇరవై ఏళ్ళ ఇరవై రెండు ఏళ్ల వరకు వస్తారు. అంటే వీళ్ళందరూ ఐదు సంవత్సరాలు కొత్త ఓట్లర్లే. మొన్న ఇరవై నాలుగులో పదిహేడు సంవత్సరాల వాడికి ఓట్లేదు, ఆ పదిహేడు సంవత్సరాలు ఉన్నవాడికి ఇరవై రెండు వస్తాయి, పద్దెనిమిది వాడికి వస్తాయి, పంతొమ్మిది వాడికి వస్తాయి. వీళ్ళందరికీ ఓట్లు వస్తాయి గత వచ్చే ఐదు సంవత్సరాల్లో. వీళ్ళని కనుక జాగ్రత్తగా ఎట్లా తీసుకురాగలం? అక్కడ విద్య చాలా ఇంపార్టెంట్, అక్కడ ఎంప్లాయ్మెంట్ చాలా ఇంపార్టెంట్, అక్కడ ఇండస్ట్రియలైజేషన్ చాలా ఇంపార్టెంట్, అక్కడ డెవలప్మెంట్ చాలా ఇంపార్టెంట్. కాబట్టి డబ్బులు ఇచ్చామంటే కాదు. ఇప్పుడు వాళ్ళ బీహార్లో వాళ్ళకి అదే టెన్షన్ ఏంటంటే తలా పదివేలు ఇచ్చేసామన్నారు మోడీ గారు, కానీ బాగానే ఉంది. వాళ్ళ పిల్లలు వాళ్ళని ప్రశ్నిస్తున్నారట, మీకు పదివేలు ఇచ్చారు నిజమే, ఆ పదివేలు తీసుకుని ఓట్లు వేస్తే మా ఇండస్ట్రీస్ లేవు, మా ఉద్యోగాల పరిస్థితి ఏంటి? అప్పుడు అక్కడున్న స్త్రీలు కూడా కుటుంబాలు కూడా కొన్ని కొన్ని వాళ్ళని ప్రశ్నించుకుంటున్నాయి. మన నేషనల్ మీడియాలో చూస్తే నిజమే మనకు పదివేలు ఇచ్చారు, మన పిల్లవాడి ఉద్యోగం ఏమిటి, ఉద్యోగం ఎక్కువ ఈ పదివేల మనకని. దానివల్ల అనుకున్నంత బెనిఫిట్ వాళ్ళకి రావట్లేదు. కాబట్టి ఏదో డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అని చెప్పి వాళ్ళు ఏదో పదివేలు ఇచ్చాము కాదు, అభివృద్ధి చూపించాలి.
సార్, మరి అదేవిధంగా ఇక్కడ ఈ ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ఒక ఇలా కావాలి, ఇలా చేస్తే మనకు బాగుంటుంది అని చెప్పి ఒక అవగాహన ఉంటుంది ప్రజల్లో. అలాంటి పనితీరు ఏమైనా ఈ ఎన్డీఏ కూటమిలో కనిపిస్తుందా?
కొంతవరకు కనిపిస్తుంది, ప్రజల్ని సంతృప్తి పరిచేంత కనిపించటం లేదండి. కొన్ని కొన్ని చోట్ల వేగం లేదనిపిస్తుంది. మరి చూడాలి, that we have to wait and watch. But too early, thirty పర్సెంటే టైం అయింది, పదిహేను నెలలే కదా అయింది. It is twenty five పర్సెంటే ట్రూలీ.
అంటే ఆ తప్పిదం కూడా గత ప్రభుత్వం వైఫల్యం వల్లే అంటారా, లేక
ఏది
అంటే థర్టీ పర్సెంట్ కనిపిస్తుంది, ఫుల్ ఫేజ్గా కనిపించట్లేదు అంటున్నారు కదా అది?
సరైన సమయం లేదు ఇంకా. ఈ ప్రభుత్వానికి సరైన సమయం ఇవ్వాలి మనం. కనీసం ఒక మూడున్నర సంవత్సరాలు గడిచిన తర్వాత చెప్పగలుగుతాం సార్. ఇంకా వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉందన్నప్పుడు whether the government is getting in a right route or wrong route అనేటువంటిది అప్పుడు మనం చెప్పగలుగుతాం తప్ప it is somehow early I feel. Thank you sir.
Okay, thank you sir, welcome. నాకు కూడా.